సో నేను బీటెక్లో ఉన్నప్పుడు నేను గ్రూప్స్ని క్లియర్ చేద్దాం అనుకున్నాను. సో నేను బీటెక్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడే నేను ఒక కోర్స్ తీసుకున్నాను. ఫిఫ్టీ థౌసండ్ తీసుకు ఫిఫ్టీ థౌసండ్ పే చేసి ఆన్లైన్ కోర్స్ తీసుకున్నాను, ఇది యూపీఎస్సీ క్లియర్ చేద్దామని. ఆ తర్వాత బుక్స్ మొత్తం అంతా కంప్లీట్ చేశాను. సో నేను ఈ బీటెక్లో ఉన్నప్పుడు నేను ఎంతగా ఇన్వాల్వ్ అయ్యానంటే, నన్ను చూసిన వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు, నువ్వు ఆఫీసర్ లాగా బిహేవ్ చేస్తున్నావు అని. సో నేను కూడా అంతే అలాంటి యాక్టివిటీసే చేసేవాడిని. ఏదైనా స్కూల్ కనిపిస్తే వెళ్ళిపోయి అక్కడ స్ట్రెంత్ ఎంత ఉంది, అక్కడ ఏమేమి సబ్జెక్ట్స్ టీచ్ చేస్తున్నారు, అకాడమిక్స్ ఎలా ఉన్నాయి, అవన్నీ ఒక చెక్ చేసేవాడిని. సో అంత బాగా ఇన్వాల్వ్ అయ్యాను ఈ గ్రూప్స్ విషయంలో కానీ, ఒక ఆఫీసర్లా ఉండాలని. కానీ నేను సో ఈ ప్రాసెస్లోనే నా ప్రొఫైల్ కూడా ఒకసారి చెక్ చేసుకున్నాను. సో ఈ గ్రూప్స్ని క్లియర్ చేయాలంటే మన ప్రొఫైల్ ఎంత స్ట్రాంగ్ ఉండాలని. సో నేను దాన్ని ఒక త్రీ కేటగిరీస్గా డివైడ్ చేసి మనం ఫిజికల్లీ, మెంటల్లీ, సైకలాజికల్గా స్ట్రాంగ్ ఉండాలని. సో ఆ ఆ ఏరియాస్లో కొన్ని స్పోర్ట్స్ని యాడ్ చేశాను. అది రైఫిల్ షూటింగ్ కానీ, చెస్ ఛాంపియన్షిప్ కానీ, అండ్ ఎన్సీసీ కానీ. సో దేవుని కృప వల్ల వీటన్నిటిలో కూడా దేవుడు నాకు మంచి రిజల్ట్ ఇచ్చాడు. సో నేను అప్పుడు అనుకున్నాను, ఓకే మనకి rifle shooting national level championship ఉంది, అండ్ యూనివర్సిటీ చెస్ ఛాంపియన్షిప్ ఉంది, అండ్ ఎన్సీసీ ఏబీసీ సర్టిఫికేట్స్ ఉన్నాయి, ఇంకా మనల్ని ఎవరు ఆపేదిలే అనుకున్నాను. సో నా బీటెక్ కూడా అయిపోయింది. కానీ నా ఫీజు రియంబర్స్మెంట్ పడలేదు. So one lakh sixty thousand sixty seven thousand నేను కట్టాలి. సో నేను అనుకున్నాను ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది, సో ఈలోపు నేను ఏదన్నా స్మాల్ పార్ట్ టైం జాబ్ చేస్తూ నేను నా ప్రిపరేషన్ని సాగించవచ్చు అనుకున్నాను. కానీ వన్ ఇయర్ అయిపోయింది, నా సర్టిఫికేట్స్ కాలేజ్లో నిండిపోయినాయి. సో వన్ ఇయర్ తర్వాత ఓకే ఇది పడేలా లేదా అనుకున్నాను. సో ఏదైనా మంచి జాబ్లో జాయిన్ అవుదామంటే నా దగ్గర సర్టిఫికేట్స్ లేవు. సర్టిఫికేట్స్ కావాలంటే so one lakh sixty thousand sixty seven thousand నేను కట్టాలి. నేనేమో ఫిజికల్లీ, మెంటలీ, సైకలాజికల్లీ స్ట్రాంగ్. కానీ అప్పుడు అర్థమైంది, ఈ మూడు ఉంటే సరిపోదు, మనం ఫైనాన్షియల్లీ కూడా స్ట్రాంగ్ ఉండాలని. ఆ రోజు నేను నాకు బాగా అర్థమైంది దేవుడు నాకు నేర్పించిన పాఠం. ఆ తర్వాత నేను దేవుని కృప వల్ల నేను సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్లో ఫ్యాకల్టీగా జాయిన్ అయ్యాను. ఆ తర్వాత సర్టిఫికేట్స్ లేకుండా నేను నన్ను జాయిన్ చేస్తున్నారు. దేవుని కృప వలన త్రీ మంత్స్లో నాకు ఫిఫ్టీన్ థౌసండ్ ఇంక్రిమెంట్ ఇచ్చారు, అది కూడా సర్టిఫికేట్స్ లేకుండా. సో ఈలోపు ఏం జరిగిందంటే, నేనంటే దేంట్లో కాలేజ్లో కానీ ఎక్కడ కానీ కాంప్రమైజ్ అయ్యేవాడిని కాదు. ఒకవేళ అది అన్జస్టిస్ అని అనిపిస్తే నాకు, అది ప్రిన్సిపాల్ చెప్పినా వైస్ ప్రిన్సిపాల్ చెప్పినా ఎవరు చెప్పినా అది నేను యాక్సెప్ట్ చేయను. సో మనం ఏదన్నా రీజన్లో ఏదైనా సెక్టార్లో వర్క్ చేస్తే so good or bad we have to obey that. కానీ నా దగ్గర అది ఉండదు, నేను ఖచ్చితంగా నో అంటే నోనే చెప్తాను. సో ఈ ప్రక్రియలో నన్ను కూడా తీసేద్దాం అనుకున్నారు. సో నాకు నీ సర్టి దానికి తీసేయడానికి రీజన్ ఏముందంటే, You have, నీ దగ్గర సర్టిఫికెట్స్ లేవు, సో నీకు ఒక డేట్ ఇస్తాను, ఇవాళ మంత్ ఫిఫ్టీన్, డే ఫిఫ్టీన్ కదా, నీకు ఒక ఫిఫ్టీన్ డేస్ టైం ఇస్తాను, ఈలోపు సర్టిఫికెట్స్ తెచ్చుకో, లేదంటే ఈ మంతే నీకు లాస్ట్ అని చెప్పేశారు నాకు ప్రిన్సిపాల్ క్యాబిన్లో పిలిచి. ఈ ఫిఫ్టీన్ డేస్లో నేను నీకు one lakh sixty seven thousand నేను ఎక్కడి నుంచి అరేంజ్ చేస్తాను, వేరే జాబ్ చూసుకుందాం అని ఇక నేను కూడా డిసైడ్ అయిపోయి క్యాబిన్కి వచ్చేసాను. ఇక నేను ఇక వేరే జాబ్స్ ఏమైనా సర్చింగ్లో ఉన్నాను. కానీ వన్ అవర్ తర్వాత చైర్పర్సన్ వచ్చారు, వచ్చేసి మళ్ళీ నన్ను పిలిచారు. సో ఎవరైతే నన్ను జాబ్లోంచి తీసేస్తానన్నారో సర్టిఫికెట్స్ లేవని, వాళ్ళనే ఒక అరగంట క్లాస్ పీకి నాకు కూడా షూరిటీ ఇచ్చి, నీకు సర్టిఫికెట్స్ లేకపోయినా పర్లేదు, నువ్వు హ్యాపీగా ఇక్కడ వర్క్ చేసుకోవచ్చు, ఇతన్ని మాత్రం ఎవరు టచ్ చేయొద్దు అని బలంగా చెప్పారు. సో అప్పటి నుంచి ఇంకా నేను కూడా వెనక్కి చూడలేదు. సో అండ్ నేను అప్పుడు కూడా నేను ఇంకా ఈ యూపీఎస్సీ ప్రిపరేషన్లోనే ఉన్నాను. కానీ ఈ టైంలో నేను రియలైజ్ అయ్యింది ఏంటంటే, నాకు పరిచర్య చేయడం అన్నా సేవ చేయడం అన్నా చాలా ఇష్టం. నేను ఈ ప్రిపరేషన్ నుండి ఒకవేళ అయినా కానీ నేను అంతగా చేయలేకపోవచ్చు, అక్కడ ఉన్న ప్రెజర్స్కి నేను కాంప్రమైజ్ అవ అవ్వచ్చు అని నాకు ఎందుకో రియలైజ్ అయ్యి అది మనకు కుదరదేమో అనిపించి నేను దాన్ని దాని నుంచి వెనక్కి వచ్చేసాను. ఆ తర్వాత దేవుడు ఎందుకో నన్ను ప్రేరేపించి యూఎస్ వెళ్ళి మాస్టర్స్ చేస్తే బాగుండుద్ది అని అనే థాట్ వచ్చింది. దానికి సర్లాంటి కూడా మూల కారణం. నేను మా తమ్ముడిని పంపిద్దాం అనుకున్నాను యూఎస్, అది విషయం సర్లాంటి చెబితే సర్లాంటి ఏమో నువ్వే వెళ్ళొచ్చు కదా అని అన్నారు. నాకు కూడా అదే అనిపించింది. సో నేను అప్పుడే డిసైడ్ అయ్యాను, అదేంటో కానీ దేవుడి చిత్తమేమో కానీ నేను గ్రూప్స్ క్లియర్ చేద్దాం అనుకుని ఎంత ఫోర్ ఇయర్స్ నుంచి ట్రై చేసినా కానీ ఏది సరిగ్గా కుదరలేదు. నేను ఈ యూఎస్ వెళ్దాం అనుకుంటే త్రీ మంత్స్లో ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో నేను అప్పుడు అర్థం చేసుకుంది ఏంటంటే, దేవుడు చిత్తంలో ఉంటే అది ఎవ్వరు ఆపాలనుకున్నా అది ఆగదు. దేవుడు చిత్తంలో లేకపోతే మనం ఎంత ప్రయాసపడినా అది జరగదు. సో అది నేను గ్రహించాను. సో ఆ తర్వాత యుఎస్ ఈ ప్రాసెస్, వీసా ప్రాసెస్ విషయంలో నేను అప్పటికే టూ ల్యాక్స్ కట్టి సర్టిఫికేట్స్ తెచ్చుకున్నాను. నా దగ్గర కూడా కంప్లీట్ క్లీన్ స్వీప్, ఇంకా నా దగ్గర ఏమైనా ఉంటే మంత్లీ శాలరీ రావాలి. అలాంటి టైంలో దిలీప్ బాబాయ్ సర్లాంటి నాకు చాలా హెల్ప్ చేశారు. చాలా నేను కొన్నిసార్లు ఒక విత్ ఇన్ టెన్ మినిట్స్లో కూడా గోల్డ్ని పెట్టి కూడా నాకు అమౌంట్ ఇచ్చారు. నేను వాళ్ళకి ఎప్పుడూ కృతజ్ఞతతో ఉంటాను. సో thank you అండి, అండ్ thank you బాబాయ్. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ యుఎస్ విషయంలో నా ప్రొఫైల్ కూడా అంత అనుకున్నంత స్ట్రాంగ్గా లేదు. ఎందుకు స్ట్రాంగ్గా లేదంటే ఆల్రెడీ నాకు టూ ఇయర్స్ గ్యాప్ వచ్చింది. సో స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఎంతో మంచి ప్రొఫైల్స్ కూడా రిజెక్ట్ అవుతున్నాయి. ట్రంప్ కూడా అన్ని ప్రొఫైల్స్ని రిజెక్ట్ చేస్తున్నాడు. కానీ దేవుడు నాకు మంచి వీసాని ఇచ్చాడు. దానికి కారణం ఏంటంటే నా ప్రొఫైల్ స్ట్రాంగ్గా లేదు, నా ఫైనాన్షియల్ స్ట్రాంగ్గా లేదు, కానీ ఏది స్ట్రాంగ్ ఉందంటే మన సంఘం యొక్క ప్రార్థనలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అది ఆన్లైన్ ప్రార్థనలో కానీ ఎర్లీ మార్నింగ్ ప్రార్థనలో కానీ అందరు కూడా నా కోసం ప్రార్థన చేశారు. మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను. సో మీరు నా గురించి ప్రార్థన చేసినందుకు ఇది ఇది సక్సెస్ నాది కాదు, యాక్చువల్లీ మనందరి సక్సెస్. నేను ఒక్కనే ప్రయత్నిస్తే ఖచ్చితంగా రిజెక్ట్ అయ్యి వచ్చేవాడిని, కానీ మీరందరూ ప్రార్థన చేసి మనందరం ప్రార్థన చేసాం కాబట్టి నాకు ఈ వీసా వచ్చింది. నేను వీసా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మానిటర్లో ఒకసారి చూసి you are rejected, you can go అన్నారు. నిజంగా నేను ఒక్కసారిగా షాక్లో ఉన్నాను. నేను అంత ప్రిపేర్ అయ్యాను. బేసిక్ క్వశ్చన్స్ రెండు అడిగారు, తర్వాత ప్రొఫైల్ చూసి you are rejected, you can go అన్నారు. నేను ఎందుకో నేను అప్పటికి ప్రిపేర్ అయ్యాను, ఎవరైనా రిజెక్ట్ అంటే వీసాలో అది ఎలా ఆన్సర్ చేయాలో నేను ప్రిపేర్ అయ్యాను త్రీ ఫోర్ టైమ్స్. నేను ఏం చెప్పాలనుకున్నాను అంటే okay, I respect your decision, but what might be the reason అంటే నేను మీ నిర్ణయాన్ని నేను గౌరవిస్తున్నాను, కానీ కారణం ఏముండొచ్చు అని అడుగుదాం అనుకున్నాను. కానీ నేను అక్కడ అడిగింది ఏంటంటే ప్రొఫైల్ మొత్తం స్ట్రాంగ్గానే ఉంది, ఇప్పటి వరకు నేను అంత సరిగ్గానే చేశాను కదా, ఇప్పుడు ఏమైంది అని కాన్ఫిడెంట్గా క్వశ్చన్ చేశాను. ఆ క్వశ్చన్ చేయడం వల్ల అతను ఒక నిమిషం ఆగి నాకు ఎక్స్ప్లెయిన్ చేసి కేసు మొత్తం నా పాస్పోర్ట్ తీసుకున్నాడు. అప్పుడు కూడా నాకు క్లారిటీ లేదు, అది అప్రూవ్ అయిందా రిజెక్ట్ అయిందా అని కూడా. నా పాస్పోర్ట్ అయితే తీసుకున్నారు, నేనైతే నేను ఒక నాకు స్లిప్ ఇచ్చారు, రిజెక్టెడ్ రిఫ్యూజ్ అని ఉంది. వచ్చేసేసి ఇంకా నేను వెయిట్ చేస్తున్నాను. తర్వాత కన్ఫ్యూజన్, అది అప్రూవ్ చేస్తారా రిజెక్ట్ చేస్తారా అని కన్ఫ్యూజన్. టూ డేస్ తర్వాత మళ్ళీ ఎందుకు ఒకసారి చెక్ చేశాను స్టేటస్. స్టేటస్ చెక్ చేస్తే ఏమైందంటే ఆన్లైన్లో ఏమో అప్రూవ్ అని వచ్చింది, ఆన్లైన్లో చూస్తే వీసా అప్రూవ్ అని వచ్చింది. సో ఈ వీసా మనకి స్టాంపింగ్ అయ్యి రావాలంటే అప్రూవ్ నుంచి స్టేటస్ ఇష్యూడ్ అయ్యి రావాలి. ఇష్యూడ్ అని వస్తేనే మనకి వీసా వచ్చినట్టు. సో ఈ టైంలో అందరం కూడా చాలా ప్రార్థన చేసాం. నేను, సర్లాంటి దిలీప్ బాబాయ్ అండ్ ఆన్లైన్ ప్రేయర్కి వచ్చిన వాళ్ళు అండ్ ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్లో అది ఖచ్చితంగా రావాలని ప్రేయర్ చేసాం. బాబాయ్ అయితే పర్సనల్గా ప్రేయర్ చేశారు. దిలీప్ బాబాయ్ అయితే, దేవా నేను కూడా అబ్రాడ్ వెళ్దాం అనుకున్నాను, నేను వెళ్ళలేకపోయాను, కనీసం నా కుమారుని పంపించు అని పర్సనల్గా ప్రేయర్ చేశాడు. దేవుడు ఆ ప్రార్థన విన్నాడు. బాబాయ్ ఏం ప్రేయర్ చేశాడంటే, సన్నీ వీసా ఇంటర్వ్యూకి వెళ్ళి వెనక్కి వచ్చాడంటే ఖచ్చితంగా పాస్పోర్ట్ తన దగ్గర ఉండకూడదు, వాళ్ళు పాస్పోర్ట్ తీసుకోవాలి అని ప్రేయర్ చేశాడు. నేనేం వచ్చి ఇంక బాబాయ్ అంటున్నా, బాబాయ్ నువ్వు చేసావు, వాళ్ళేం అప్రూవ్ చేయలేదు కానీ పాస్పోర్ట్ తీసుకున్నారు, అంతా నువ్వే చేసావు బాబాయ్ అంటున్నాను నేను. కానీ పాస్పోర్ట్ తీసుకోవడమే కాదు అప్రూవ్ కూడా చేశారు. సో నేను ఇలాగే మేడం ఇలా వెళ్తున్నాను, నేను నాకు వీసా వచ్చింది అని ఒక మేడం చెప్తే, సార్ మరి మీరు వెళ్తున్నారు, మరి అమౌంట్ ఎంత అయింది, అసలు ఇదంతా ఎలా సెట్ అయిందంటే, లేదు మేడం నేను లోన్కి అప్లై చేశాను, నాకు లోన్ వచ్చేసింది, ఫిఫ్టీ ల్యాక్స్ లోన్ వన్ డేలో వచ్చేసింది దేవుని కృప వల్ల, షూరిటీ ఏం లేదు, కోసైనర్ ఎవరు లేరు, అంత బాగానే వచ్చిందంటే, ఎవరు ఇచ్చారు సార్ అంత లోన్, ఏ షూరిటీ లేకుండా మీకెవరు ఇచ్చారు సార్, ఎవరు ఇచ్చారని కూడా కాదు, మీకు ఎలా ఇచ్చారు సార్ అంటే మీరు తప్పుగా అనుకోమాకండి, ఫిఫ్టీ ల్యాక్స్ లోన్ అంటే మాటలు కాదు కదా, మీకెవరు ఇచ్చారు సార్ అని అన్నారు. నేను కూడా ఒకసారి ఆలోచించాను, అవును నిజంగా నాకు లోన్ ఎలా వచ్చింది, ఫిఫ్టీ ల్యాక్స్ లోన్ ఎలా వచ్చింది, ఒక షూరిటీ లేదు, ప్రాపర్టీ లేదు, కోసైనర్ లేరు, ఎలా వచ్చింది అని ఆలోచిస్తే అది దేవుని కృప వల్లనే. నేను బాప్తిసం పొందకముందు మనం ఫిజికల్లీ, మెంటల్లీ, సైకలాజికల్లీ స్ట్రాంగ్ ఉంటే సరిపోద్ది అనుకున్నాను. పొందిన తర్వాత దేవుని కృప ఉంటే చాలు, దేవుని కృప ఉంటే చాలు, మనం ఎటువంటి కార్యాన్నైనా సాధించగలం. సో నేను మీ అందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను చిన్నవాడిని కానీ నేను నేర్చుకున్నది ఏంటంటే, మన జీవితంలో రోజు ఎంతో ప్రయాసపడుతూ ఉంటాం, ఎన్నో వాటి కోసం ప్రయత్నిస్తూ ఉంటాం. ఓకే, అది మనం గనక నమ్మకంతో ప్రార్థన చేసి విశ్వాసంతో దాన్ని గనక ప్రయత్నిస్తే, దాన్ని ఎవరై ఆపాలనుకున్నా, ఎంతమంది చేతులు పెట్టి ఆపాలనుకున్నా, అది దేవుని చిత్తం అయితే అది ఆగదు, అది అస్సలు ఆగదు. అది దేవుని చిత్తంలో ఉంటే అది ఖచ్చితంగా జరగాల్సిందే. కాదు మీరు ఎంత మనం ఎంత ప్రయత్నించినా అది దేవుని చిత్తంలో లేకపోతే నా ఫోర్ ఇయర్స్ ఐఏఎస్ ప్రిపరేషన్ లాగా ఉండిద్ది నిజం. సో దేవుని చిత్తాన్ని మనం నమ్ముదాం. దేవుడు ఎప్పటికైనా మనకు మంచి చేస్తాడు. నా జీవితంలో మంచి చేశాడు, మనందరి జీవితంలో మంచి చేస్తాడు. సో మీ అందరూ నా కోసం ప్రార్థించారు. అది early morning five M five M ప్రేయర్స్లో కానీ, ఆన్లైన్ ప్రేయర్స్లో కానీ, మీరు ఆ చర్చిలో కానీ మీరు నా గురించి ప్రార్థన చేశారు. ఇది అందరి ఇది మనందరి success. Thank you everyone for all your prayers. దేవుడి చిన్న సాక్ష్యాన్ని దీవించును కాక. ఆమేన్. అండ్ ఈ రేపు నేను వెళ్తున్నాను. రేపు నైట్ నైన్ ఆర్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అవుతాను. నాకు ఎల్లుండి ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి ఫ్లైట్ ఉంది. ఈ విషయం కూడా మీ అందరూ ప్రార్థన చేయండి, ఆన్ బోర్డింగ్ సరిగ్గా జరగాలని, ఇమిగ్రేషన్ సరిగ్గా జరగాలని, అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నేను ఇదే పరిచయలో ఇదే సేవలో కొనసాగాలని, అక్కడ కూడా వెళ్ళి చర్చిలో ఏదైనా అక్కడ కూడా అక్కడ చర్చిలో కూడా నేను ఇన్వాల్వ్ అవ్వాలని. సో ఈ పరిచర్య ఇది ఇక్కడితో ఆపకుండా ఇంకా నేను ముందుకు సాగాలని మీరందరూ కూడా ప్రార్థన చేయండి. Thank you.
చాలా సంతోషం. సంఘ జీవితంలో దేవుడు చేసిన కార్యము. చర్చ్ అంటే it's family కాబట్టి అన్ని విషయాల్లో మేము చర్చ్ ఫ్యామిలీ అన్నట్టు చూస్తాం. సరే అని కాదు, ఎవరు కాదు. కాబట్టి దేవుని కృప చాలా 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 ఫాస్ట్ కాదు, చాలా ఫోకస్ చేయాలి, చాలా ఫోకస్గా ఉంటాడు అసలు.
నేను ఎప్పుడు ఆడో నాకే ఏడుపు వచ్చింది.
అటు ఇటు.